విద్యా సంస్థలు ఇంజనీరింగ్ విద్యలో అడుగుపెట్టడం శుభ పరిణామని రాష్ట మంత్రివర్యులు రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా విద్యకు మద్దిపాడు మండలం ఏడుగుండలపాడులో హర్షిణి ఉమెన్ ఇంజనీరింగ్ కళాశాలను మంత్రులు గొట్టిపాటి రవికుమార్ డోలా శ్రీ బాల శాసన శాసనసభ్యులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి కార్పొరేషన్ల చైర్మన్లు మేయర్ తో కలిసి ప్రారంభించారు అనంతరం జరిగిన సభలో మంత్రులు ఎంపీ శాసనసభ్యులు మాట్లాడుతూ గోరెంట్ల రవికుమార్ ఇంజనీరింగ్ రంగంలో అడుగు పెట్టడం నిజంగా అభినందనీయమని అన్నారు తను సంపాదించిన దాంట్లో టెన్ పర్సెంట్ సహకారం అందించాలని సూచించారు పేద విద్యార్థులు వద్ద తక్కువ ఫీజు తీసుకుని చదువు చెప్పడం అభినందనీయమని అన్నారు ఈ కార్యక్రమంలో సెక్రటరీ అండ్ కోరస్పాండెంట్ గోరెంట్ల కవిత డైరెక్టర్లు గోరెంట్ల హర్షిణి గోరెంట్ల వి హర్షిత్ తదితరులు పాల్గొన్నారు అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన ఒంగోలు ఎంపీ మాగుంట మంత్రులు శాసన సభ్యులను గోరింట్ల రవికుమార్ దంపతులు సాలివాతో సత్కరించి మెమోంటో అందజేశారు

శ్రీహర్షిని విద్యా సంస్థల ఆధ్వర్యంలో రవి రవికుమార్ గారు మరి మన హర్షిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్ స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది ఈ క్యాంపస్ అందరికీ తెలుసు హైవే మీద ఉంది చాలా బ్యూటిఫుల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా ఉంది రాబోయే కాలంలో ఈ కాలేజు చాలా పాపులర్ అవుతుంది వన్ ఆఫ్ ద బెస్ట్ కాలేజెస్ ఇన్ ఇన్ ద ఒంగోల్ డిస్ట్రిక్ట్ అండ్ మోర్ ఆర్ వన్ ఆఫ్ ద బెటర్ కాలేజెస్ ఇన్ ద స్టేట్ అని నేను భావిస్తూ ఉన్నాను అందుకని హర్షి కాలేజ్ రవి గారికి వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వ నమస్కారాలు కంగ్రాచులేషన్స్ అండ్ ప్రెస్ యూని ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీగా రూపుదిద్దుకోవాలని మంచి అట్మాస్ఫియర్ మంచి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా బ్రహ్మాండంగా ఉంది విద్యార్థులు కూడా గతంలో కూడా డిగ్రీ కాలేజ్ నుంచి కూడా మంచి అవుట్కమ్ మంచి రిజల్ట్ ఉన్నటువంటి విద్యా సంస్థ ఒక రెప్యూటెడ్ ఆర్గనైజేషన్గా ఉన్నటువంటి మన శ్రీహర్షిని విద్యా సంస్థలు ప్రత్యేకంగా ఈరోజు మరలా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావటం చాలా సంతోషదాయకం మరి కాలేజీ బాగా అభివృద్ధి చెందాలని అనేక అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి మంచి క్యాంపస్ సెలక్షన్తో ఉండి అందరు విద్యార్థులు ప్రత్యేకంగా ప్రకాశం జల్లను తలమానికంగా ఉండే విధంగా ఈ విద్యా సంస్థ కోరుకుంటూ అవకాశం పెద్ద మన ప్రాంతంలో ఒక మహిళ ఉమెన్స్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ రావటం మన జిల్లాకు ఒక మంచి అదృష్టంగా భావించాలి ఎందుకంటే మన బాలికలందరూ కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండేది అటువంటిది ఈరోజు మన జిల్లాలోనే మన జిల్లా హెడ్ క్వార్టర్ పరిసర ప్రాంతాల్లోనే ఈ కాలేజీ రావటం మన అందరికి కూడా ఒక రకంగా మన ప్రాంత ప్రజలకు అదృష్టంగా భావించాలి రెండవది రవికుమార్ ఈ కాలేజీ కరెస్పాండెంట్ చైర్మన్ అయినటువంటి రవికుమార్ గారు మంచి విద్యావేత్తగా ఈ ప్రాంతానికి సుపరిచితుడిగా కాలేజీలు రన్ చేసినటువంటి అనుభవశాలిగా ఉన్నాడు కాబట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా బ్రహ్మాండంగా రన్ చేయగలుగుతాడని రన్ చేయగలడు అనే నమ్మకం మా అందరిలో ఉంది తప్పకుండా ఈ కాలేజ్ సక్సెస్ఫుల్గా ముందుకు రన్ కావాలని మన విద్యార్థుల జీవితాలు వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను రవి గారు చాలా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి కాలేజీల్ని మరి అభివృద్ధి చేసుకుంటూ చివరికి ఇంజనీరింగ్ కాలేజ్ అందులోనూ కూడా ఉమెన్స్ కోసం ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కాలేజీ హైవేకి హైవే పక్కనే ఉండడము బస్ ఫెసిలిటీస్ కానివ్వండి అన్ని ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉన్నటువంటి ఒక మంచి కాలేజీ మరి ఆడపిల్లల కోసం ఏర్పాటు చేయడం అనేది మొదటగా వారిని వారి కుటుంబ సభ్యులు నేను అభినందిస్తున్నాను అలాగే ఆడపిల్లలు కోసమే అంటే ఆడపిల్లల మీద ఉండే నమ్మకం పిల్లలు చక్కగా చదువుకుంటారని మంచి డిసిప్లిన్తో చెప్పినట్టుగా వింటారని బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోనికి మరి ముందుకు రావాలని చెప్పేసి మరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగనే ఒక మంచి కాలేజీని ఏర్పాటు చేసేందుకు మరి రవి గారికి మరొకసారి నా అభినందనలు శుభాశాలు తెలియజేస్తాను మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను శాసనసభ్యులకు కార్పొరేషన్ చైర్మన్లకు మేయర్ గారికి ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్వషం మన ఒంగోలులో అర్షిని కాలేజ్ వాళ్ళు కొత్తగా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెట్టడం అలాగే మన గురెంట్ల రవి గారు అంచెలంచెలుగా ఎంతో కష్టపడి ఒక చాలామందికి పేద విద్యార్థులకు కూడా సేవ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్లో మేము ఏది రికమెండ్ చేసినా ఎందుకన్నా పంపిండి మేము చూసుకుంటానని ఒక మంచి మనసుతో చాలామంది మా నియోజకవర్గం కొండేపులో చాలామందికి కూడా ఫ్రీ కన్సెషన్ కూడా ఇవ్వడం జరిగింది ఆయనకి ఆ భగవంతుడు ఇంకా అంతా బాగా జరగాలని ఆయన ఏ రంగంలో రాణించాలన్నా అన్నీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవికుమార్ గారికి మరొక్కసారి విషయం బెస్ట్ ఆఫ్ లక్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగనే ఒంగోలు నగర అభివృద్ధిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అందరికీ నమస్కారంగా కూడా ఈరోజు అందరం కూడా కలిసి హర్షిని మన రవి గారు ముందుకెళ్ళాలి ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరం కూడా రావటం కూడా జరిగింది ఈరోజు ఒకసారి గమనించుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఒక ఐఓఎం కోచింగ్ సెంటర్ తోటి ప్రారంభించి ఆ తర్వాత రెండు రెండు వేల మూడులో డిగ్రీ కాలేజీ రెండు వేల నాలుగులో ఇంటర్మీడియట్ కాలేజీ దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థలో ఉండి ఆయన కంటూ ఒక ప్రత్యేకతగా ఈరోజు మన జిల్లాలో తెచ్చుకోవటం చాలా సంతోషం ఎప్పుడూ నిరంతరం కూడా కష్టం చేస్తూ మంచి ఇన్స్టిట్యూషన్ అనే ఒక పేరు తెచ్చుకొని ఎన్నో కుటుంబాలు ఎంతోమంది కూడా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే వాళ్ళని కూడా మనం చూసాం అట్లా ఒక ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి పేరు రావాలంటే దాని భవిష్యత్తులో కూడా ఇదివరకు ఏ విధంగా వాళ్ళు కోచింగ్ ఇచ్చారు ఇవన్నీ కూడా చూసే పరిస్థితులు ఉంటాయి అలాంటి వ్యవస్థలో ఈరోజు బాగా ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు ప్రత్యేకించి ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టడం అనేది కూడా చాలా సంతోషమైన విషయం ఎందుకంటే ఈరోజు ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు అన్ని విధాలుగా కూడా ఈరోజు ఒక్కళ్ళే పోయి ఈరోజు అదర్ కంట్రీస్లో కూడా చదువుతూ ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఆడపిల్లలు కూడా ప్రతి ఒక్క రంగాల్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్ది ఇక్కడ పెట్టడం చాలా సంతోషమైన విషయం అని చెప్పేసి తెలియజేస్తూ తప్పకుండా కూడా ఇది కూడా ఒక మంచి వ్యవస్థగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఒక మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఎప్పుడు కూడా పార్టీని కూడా అదే విధంగా ఇందాక మన సచ అన్నట్టు పార్టీ అనేది ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా దానికి పేదవాళ్ళు చూసి దానికి తప్పకుండా కూడా ఒక డిస్కౌంట్లో అందరూ కూడా బాగుండాలనే మంచి ఉద్దేశం మంచి సంకల్పం ఉండ రవి గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఇన్స్టిట్యూషన్ ఇంకా మంచి జరగాలని తప్పకుండా కూడా మంచి పేరు మన రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ హరిశ్రీ విద్యా సంస్థలో ఇంజనీరింగ్ కాలేజీలోకి అడుగు పెట్టడం గొప్ప సులభం అవి కూడాను మహిళా ఇంజనీరింగ్ కాలేజీ మన జిల్లాలో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ అని ఈ కాలేజీ ఏర్పాటు చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం వారికి యాజమాన్యంలో ఉన్నటువంటి సిబ్బందికి విద్యార్థి అందరూ కూడా నేను కంగ్రాచులేషన్ చేస్తాను ఈ విద్యా సంస్థ ద్వారా మరింత బాలికా విద్యను ప్రోత్సహిస్తూ మహిళల ఉన్నత శిఖరాలకి ఎదిగేదానికి ఇక్కడ తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు దానిలో భాగమే ఈ మహిళా ఇంజనీరింగ్ కళాశాలను ఇక్కడ ఏర్పాటు చేయటం రవికుమార్ గారు జూనియర్ కాలేజెస్ హై స్కూల్స్ నడుపుతున్నారు వారి యొక్క చారిటీ కూడా మనకి భద్రాల పాటు వచ్చినప్పుడు పిల్లలు చదువు చదువుకుంటా అంటే ముఖ్యమంత్రి గారు చెప్పగానే ఆ పిల్లల్ని చదివిస్తామని ముందుకు వచ్చి చదువు పిల్లలకి విద్య న్యాయం వాళ్ళకి చదివి ప్రయోజకులు చేసే విధంగా వారు ముందుకు వచ్చారు ఇదే కాకుండా చాలామందికి ఫీజుల సేవ కూడాను అన్న వాళ్ళకి అండగా ఉంటూ ముందుకు వస్తా ఉన్నారు గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థలో కాలేజీలు పెట్టని భయపడేటువంటి పరిస్థితి మందికి ఫీజు రింబర్స్మెంట్ పెట్టే పరిస్థితి అయినప్పటికీ కూడాను ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మన ప్రభుత్వం పోయిన విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎస్సీ ఎస్టీలకు అయితే పూర్తి స్థాయి ఫీజులు ఇవ్వడం జరిగింది మిగిలిన వాళ్ళకు కూడాను దాదాపుగా డెబ్బై శాతం ఫీజులు ఫీజు రియంబర్స్మెంట్ చేయడం జరిగింది మిగిలిన కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది గత ప్రభుత్వం పెట్టి బకాయిలు కూడా తీర్చేదానికి ఒక కమిటీ జరిగింది అవి కూడా తీసుకుని తీర్చి యాజమాన్యానికి అండగా ఉండేదానికి కూడా మన ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే విద్యార్థులకు సహకారమే కాకుండా యాజమాన్యాలు కూడా బలోపేతం అయితేనే మాత్రమే ఈ సంస్థలు మనుగడ సాధిస్తాయనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు నమ్మారు గతంలో చేసే తప్పులు దన్నాలు చేసేవాళ్ళు ఉంటే ఆ వాళ్ళు చేసిన అప్పులకే వాళ్ళు ధర్నాలు చేస్తా ఉంటే ఆ అప్పులు ఎలా తెచ్చాలని మంత్రుల కమిటీ అధికారులు కమిటీ లేచి ఆ ఫీజు రియంబర్స్మెంట్ కూడా పూర్తి స్థాయిలో చేయడానికి మన ప్రభుత్వం కంకణ బద్దలై ఉన్నారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విద్యార్థిని విద్యార్థుల యొక్క సిలబస్ దగ్గర నుంచి వారి యొక్క పాస్ కోసం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు యూనిఫామ్ దగ్గర నుంచి షూ బెల్ట్ టై దగ్గర తీసుకుంటున్నారు ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థ బలోపేతం దేశంలో ప్రఖ్యాతి ఇన్స్టిట్యూట్స్ మన రాష్ట్రానికి వచ్చే విధంగా అదే విదేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ కూడా మన రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు వారికి కృషి ఎనలేనిది ఈ సందర్భంగా ఈ హర్షిణి ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజీ కీర్తిగా ప్రతిష్ట మంచిగాలని ఇక్కడ విద్యార్థులు మంచి ఉన్నత శిఖరాలు రావాలని దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు మీ యొక్క చక్కని పలుకులు చక్కని మాటలు విద్యార్థుల్లో నింపినటువంటి స్ఫూర్తి అలాగనే చివరిగా లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఈ పదాలకు హర్షిణి విద్యా సంస్థ ఇవాళ ఉమెన్స్ కాలేజ్ పెట్టడం జరిగింది కంగ్రాచులేషన్స్ ముందుగా రవి గారికి రవి మా ఊరు పక్క ఊరే చింతపల్లిపాడు దాదాపు తొంభై ఐదు నుంచి కోచింగ్ సెంటర్ పెట్టి తర్వాత అంచెలంచెలకు ఎదిగి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టే స్థాయికి వచ్చాడు ఇంకా బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి ఇంకా ఎక్కువ మందికి విద్యలు విద్యలో ప్రమీణం తీసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇంకా మన ప్రాంతంలో కూడా ఇందాక చెప్పినట్టు మన స్వామి కానీ సత్య గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఇందాక ఏదన్నా సరే చిన్న ఫోన్ చేసినా సరే వీళ్ళకి కొద్ది పేద విద్యార్థిని సహాయం చేయాలని ఇమీడియట్గా పంపించమని చెప్పే వ్యక్తి మన రవి రవి నువ్వు సంపాదించే దాంట్లో పది మందికి బాధ చదువుకునే వాళ్ళకు కూడా పది మందికి హెల్ప్ చేయి నీ కాలేజీ ఇంకా ఉన్న స్థాయికి ఎదిగిద్దని చెప్పి కూడా మరొకసారి మనసారా కోరుకుంటూ ఈ కాలేజీకి మేము కూడా ఈ రాష్ట్రంలో హైదరాబాద్ ఏ అయితే రికమెండేషన్ తోటి లెటర్ పంపిస్తాము నీ కాలేజీకి కూడా ఇలా సీట్ని మేము రాసి లెటర్ రాసి నీకు పంపించే స్థాయికి ఈ కాలేజీ ఎదగాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం సంవత్సరాల నుంచి ఒంగోలులో ఐవైఎం అనే కోచింగ్ సెంటర్గా తర్వాత హర్షిణి విద్యా సంస్థలుగా దినదనాభివృద్ధి చెందుతూ ఒంగోలులోను అద్దంకి మార్టూరు ఏడు దాదాపుగా స్కూలు ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీతో దాదాపు పదివేల మంది పిల్లలతో ఉన్న అగ్రగామి విద్యా సంస్థ శ్రీహర్షిణి విద్యా సంస్థలు ఈరోజు మరో అడుగు ముందుకు వేస్తూ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఒంగోలులో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభిస్తున్నాం చాలా సంతోషం ఉమెన్ ఎంపవర్ ఉమెన్ ఎడ్యుకేషన్ని ఎంపవర్ చేయాలని హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వాలని ఆల్రెడీ హర్షిణికి గర్ల్స్ పరంగా సెక్యూరిటీ అని గత ముప్పై ఏళ్ళుగా మేము పేరు తెచ్చుకున్నాం ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం కాలేజీలో ఉండి పనిచేస్తూ పిల్లల క్షేమం గురించి ఆలోచిస్తాం అందువల్లే మహిళల పట్ల పేరెంట్స్కి ముఖ్యంగా శ్రీహరిష్ణి అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది ఒక మంచి ఒపీనియన్ ఉంది ఒక మంచి భరోసా ఉంది అలాంటి శ్రీహరిష్ణి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీహరిష్ణి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఫర్ ఉమెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది దానిలో చాలా అడ్వాన్స్ కోర్సెస్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అలానే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అలానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ ఈసీఈ ఐటీ అలాంటి అడ్వాన్స్ కోర్సులు తీసుకురావడం జరిగింది అలానే ఎంసీఏ ఎంబీఏ అవి కూడా వల్ని గర్ల్స్కి తీసుకురావడం జరిగింది రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజీని హండ్రెడ్ ప్ర పర్సెంట్ ప్లేస్మెంట్గా తీసుకెళ్లబోతూ మీ అందరికీ తెలుసు గత ఇరవై సంవత్సరాలుగా డిగ్రీ విద్యా విధంలో ప్రతి సంవత్సరం వందల మంది విద్యార్థులకు మేము క్యాంపస్ ప్లేస్మెంట్ ఇప్పిస్తున్నాము డిగ్రీ లెవెల్లోనే ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకరికి క్యాంపస్ ప్లేస్మెంట్ వస్తుంది అలాంటి మేనేజ్మెంట్ మేము మరింత పటిష్టంగా పనిచేసి ఇంజనీరింగ్ జరిగిన ప్రతి విద్యార్థినికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్తో బయటికి వెళ్లాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ ఏసీ హాస్టల్ ఫెసిలిటీ ఇస్తున్నాము ఇన్ అండ్ అరౌండ్ ఒంగోల్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో బస్ ఫెసిలిటీ ఇస్తున్నాము ఫుల్ సెక్యూర్ క్యాంపస్ మాకు పర్మిషన్ వచ్చిన ఇంజనీరింగ్ సీటు మూడు వందల అరవై అయితే ఈ కాలేజీలో ఆల్రెడీ మూడు వందల కంప్యూటర్స్ కొనడం జరిగింది అంటే ఏఐసిటి నామ్స్కి మించి సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయడం మొట్టమొదటి సంవత్సరమే మొట్టమొదటి సంవత్సరం యాభై లక్షల రూపాయలు ఖరీదు చేసే లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది అలానే మిగిలిన ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు షాప్ కావచ్చు ఆనే ఆస్పెక్ట్స్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది శ్రీహర్షిని విద్యా సంస్థల యొక్క ఖ్యాతికి ఏమాత్రం తగ్గకుండా మరింత వన్య తెచ్చేలాగా శ్రీహర్షి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ని తీర్చిదిద్దబోతున్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటాం థ్యాంక్ యూ సన్ ఆఫ్ రవికుమార్ చైర్మన్ ఆఫ్ సిఎస్టి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నౌ హర్ష్ని హ్యాస్ నౌ షో ద అకడమిక్ ఎక్సలెన్స్ ఇన్ స్కూల్ ఇంటర్ అండ్ డిగ్రీ అండ్ పీజీ లెవెల్స్ రైట్ నౌ ఇట్ ఈస్ స్టెప్ టు ద రేల్మ్ ఆఫ్ ఫైర్ ఎడ్యుకేషన్ అండ్ ఇట్ ఈస్ హర్ష్ని ఈస్ మెయిన్ Motor is to um, uh, encourage the empowering of women through technical education. This is Dr. Harshni, daughter of uh, Ravi Kumar. ది స్టార్ట్ ఆఫ్ దిస్ న్యూ కాలేజ్ ఇస్ ఎక్సాక్లీ ద్రాన్ ఆఫ్ న్యూ ఇయర్ దట్ ఇస్ గోయింగ్ టు హ్యాపన్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ విచ్ ఓన్లీ టెల్స్ నాట్ ఓన్లీ స్టడీస్ బట్ ఆల్సో టెస్ ద స్టూడెంట్ హౌ టు ట్యాకల్ ది సిచువేషన్స్ దట్స్ గోయింగ్ టు హ్యాపెన్ ఇన్ ద ప్రెజెంట్ జనరేషన్ దాట్ ఈస్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ నాట్ ఓన్లీ టీచ్ ద స్టూడెంట్స్ ఫర్ హౌ టు స్టడీ అండ్ వాట్ టు డూ అబౌట్ దిస్ స్టడీస్ బట్ ఆల్సో టు డీల్ విత్ ద రియల్ సిచ్యువేషన్స్ దట్ దే గోన్ టు ఫేస్ ఇన్ ద ఫ్యూచర్ లైఫ్ మహిళ ఇంజనీరింగ్ కాలేజీ పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది పిల్లలకు సెక్యూరిటీ పరంగా అన్ని విధాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటాము చాలా కేర్ తీసుకు అంటే ఇప్పటికీ కూడా ఇంటర్మీడియట్ గర్ల్స్ అంతా మన ఇంటి దగ్గరే ఉంటారు అందరినీ చాలా బాగా జాగ్రత్తగా చూసుకోవాలి ఇంకా ఇంజనీరింగ్ వాళ్ళని కూడా ఇంకా బాగా చూసుకొని వాళ్ళకి ఇంకొంచెం ప్లేస్మెంట్స్ అన్ని చేసేటట్టు మా నా నా వంతుగా సెక్యూరిటీ పరంగా చాలా బాగా చూసుకుంటామని